ఇది
వాయమ్మో ఓ నాయనో.
బోల్తే
సరే సరే ఓ
మరి ఓ కానీ ఇట్లా కొట్టాకు, నాకు కూడా వస్తుంది. సైడ్ అరుకు ఫస్ట్.
ఓయ్ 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 అన్న పోనీ అన్న, పర్లేదు బాయ్.
ఓయ్ ఏమైంది ఏమైంది? నేను చూడ
నేనైతే రూత్ మౌత్ అయితే వన్ వన్ ఆడుతున్నాను అనమాట.
డాడీ హ్యాపీ బర్త్డే డాడీ చెప్పు చెప్పు. అల్లుడు చూడండి, ఓ my God, Calvin Calvin
Happy birthday to you.
పురోహితం కూర్చో.
ఇప్పుడు దాకా ఏం చేసినావు మామ నువ్వు? పక్కకి
అది సోమ బుధు మంగళ బుధ ఎలా చెప్పు ఇట్లే
టాస్క్ అన్న కలవడానికి వచ్చిన ఈ వీడియో చిన్న పిల్లల కోసం కాదు. ఇప్పుడు బొమ్మలు చూస్తాం అన్న బర్త్డే పార్టీకి.
కాదు. So hey guys, what's up, welcome back to one more new vlog. So guys, ఇప్పుడు మనము హైదరాబాద్లో అయితే ఉన్నాం అనమాట. So today date January eighth, Rajanna birthday. And so మంచి ప్లాన్ అయితే ఉంది ఈరోజు. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి వెళ్దాం, కేక్ కట్ చేపిద్దాం రాజన్నకి. అండ్ అలాగే డిన్నర్ అయినాక ఇన్ కేస్ ప్లాన్ ఆన్ అయిందంటే మాత్రం రాజ్ సాబ్ మూవీకి కూడా వెళ్తున్నాం. రాజ్ సాబ్ మూవీ వెళ్తే మాత్రం రివ్యూ మాత్రం ఖచ్చితంగా ఇస్తాం మరి మీకోసం. సో సేమ్ లాస్ట్ టైం ఉన్న హోటల్లోనే మరీ తీసుకున్నాం అనమాట రూము. సో అదే హోటల్లోనే ఉన్నాం ఇప్పుడు. క్యాబ్లో వచ్చేసాం అనమాట. ఇప్పుడు డైరెక్ట్ మనము రాజన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ రాజన్న కేక్ కట్ చేపించి after that we're going to some ఏదో ఏం దాని పేరు అర్పిస్తా ఏందో ఉంది. సో అక్కడికి వెళ్తున్నాము. అక్కడ డిన్నర్ అయినాక ఇన్ కేస్ ప్లాన్ ఆన్ అంటే రాజాసాబ్ మూవీకి కూడా వెళ్దాం ఈరోజు నైట్. అండ్ ఇక్కడ నుంచి మనకి ఎంతసేపు ఉందన్న? ఎంత ఎంత డిస్టెన్స్లో ఉంది మనము ఇక్కడ నుంచి లొకేషన్?
పదకొండు నిమిషాలు.
లెవెన్ మినిట్సా? ఓకే అన్న, దారిలో కరాచీ బేకరీ వస్తుంది, ఒక సెకండ్ ఆపు, అక్కడ కేక్ తీసుకుంటా నేను.
చూడండి
సో గైస్, ఈసారి కేక్ కరాచీ బేకరీ బాగా ఫేమస్ కదా, మీకు తెలిసిందే కరాచీ బేకరీ గురించి. సో కరాచీ బేకరీలో మంచి కేక్ తీసుకుందాం అండ్ let's go. Actually మనం ఫైవ్ డేస్ అయితే ఉండబోతున్నాం అనమాట. సో యాక్చువల్లీ ఫైవ్ డేస్ ఎందుకు ఉంటున్నాము హైదరాబాద్లో అంటే, సో ఈరోజు రాజన్న బర్త్డే డే వన్. రేపటి నుంచి మిస్టర్ షాయర్, మిస్టర్ షాయర్ ఎంతమందికి తెలుసో మరి ఎంతమందికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ ఆయన హిందీ కాంటెంట్ క్రియేటర్ అనమాట. సో మనోడే, సో మన నేను ఉన్న ఆర్గ్లోనే ఉంటాడు ఆయన కూడా, క్రియేటర్ లాగా, కాంటెంట్ క్రియేటర్ లాగా. స్టాన్, మా ఆర్గ్ వచ్చి స్టాన్ అనమాట. సో ఆ స్టాన్లో లైక్ చాలామంది కాంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు. సో అందులో మన షాయర్ భాయ్ చాలామందికి తెలిసి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్. సో పెద్ద పెద్ద క్రియేటర్స్ రాబోతున్నారు, ఎవరెవరు వస్తారు అనేది ఏమి మ్యాటర్ అనేది మొత్తం Vlogs వస్తూ ఉంటాయి మామ. అండ్ ఈ వ్లాగ్కి కంపల్సరీ టెన్ కే లైక్స్ రావాలి. ఏం చేస్తారో తెలియదు, పదివేల లైకులు పగిలిపోవాలి అంతే. మామా సో బాయ్స్, ఇప్పుడు మనం ఇప్పుడే జస్ట్ కరాచీ బేకరీ నుంచి కేక్ తీసుకున్నాం అనమాట. సో ఇది మన క్యాబ్ వచ్చి అక్కడ ఉంది. సో గైస్, ఇప్పుడే జస్ట్ కేక్ అయితే తీసుకున్నాం అనమాట. దాని మీద ఏం రాపిచ్చారో మీరు చూడండి.
చూడు మరి అట్లా వస్తే వెళ్ళిపోతావు, చూడకుండా నువ్వు నించొని ఉన్నావు.
ఏమి
చూసినాడు నాయనా.
గట్టి చెప్పు, గట్టి చెప్పు, గట్టి చెప్పు, చెప్పడా మెల్లగా చెప్తున్నావు, గట్టి చెప్పు.
ఏమైంది చెప్పు? పీటం పట్టానా? ఏమైంది నీకు?
ఏ ఏమంటే ఏమంట
వెళ్ళేటప్పుడు ఒకసారి చూడు అంటే అంటున్నా, మరి ఏంది తెలియనట్టు ఉన్నావు?
గదే గట్టి చెప్పు, మళ్ళీ ఇంపే ఇంపేకుండా చెప్తే
కాంటెంట్
గట్టిగా అంటే నీకు
ఏమంట?
కాంటెంట్
నీకు కనిపించాలి దారం కొట్టుకున్నా కూడా.
అవునా, సరే సరే.
కాంటెంట్ బోల్తే.
ఓ
మరి ఓ కానీ ఇట్లా కొట్టాకు, నాకు కూడా వస్తుంది. సైడ్ అరుకు ఫస్ట్.
ఓయ్ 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 ఓయ్
ఓ ఏమైంది
కారు నడుపుతావా?
ఓయ్ ఓయ్
ఏమైంది?
కారు
అన్న పోనీ అన్న, పర్లేదు.
నేను
Bye
నడుపుతావా ఈయన ఆగుతావా?
చూడనా వీడు?
bye bye bye
car నడుపుతావా ఈయన ఆగుతావా?
అరే నీకేమన్నా నేను
bye bye.
పోతావా ఈయన
మరి ఎందుకు
ఉన్నిలేమా
ఆగుతావా?
కొడుతున్నావు?
నువ్వు పోతావా ఈయన ఆగుతావా?
మావా మావా
చూస్తావా
పోతావని అంటావు.
ఉన్ని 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 మావా మావా.
మళ్ళీ కారు ఇడికే పోతావు లేదు.
రోడ్డు మీద నించోడానికి దిక్కు లేదు కానీ ఆయనకు ఆయన కొడితే జరగట్లేదు అన్న, అట్లనే నించున్నాడు, అక్కడిక్కడ తిరుగుతున్నాడు కూడా జరగట్లేదు.
ఏమైందన్న అసలు? ఏమో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, లవర్ వదిలేసిపోయినట్టుంది, లవర్ వదిలేసిపోయినట్టుంది, టెన్షన్లో బాగున్నాడు, ఆలోచించట్లేదు.
ఏమో అన్న.
ఓహో, ఏ ఏరియా ఇది?
అత్తపురన్నా?
అత్తాపూర్. అమ్మో, అత్తాపూర్ బాయ్స్ ఏంది రాజన్న బాయ్స్ ఏంది ఈడ హారన్ కొడుతున్నా పక్కకి జరగట్లేదు అంటే ఉల్టా మనోడు ఫుల్ వార్ చేస్తుండు. అదే కదా, సమ్ టైమ్స్ it happens మామా, ఉంటుంది ప్రతి ఒక్కరికి ఒక టెన్షన్ ఉంటుంది గైస్, మామూలే, పట్టించుకోకూడదు ఏమి. సో అది ఇంకేమి గైస్. సో ఇదనమాట. సో డే వన్ హైదరాబాద్లో చూస్తున్నారు కదా మరి బ్లాగ్ మన స్టార్టే ఒక గొడవతో చూస్తున్నాం. Let's see ఏమవుతుందో. ఇంకా ఫోర్ డేస్ ఉంది హైదరాబాద్లో. ఫోర్ డేస్ ప్లాన్స్ వచ్చి మామ మనోడు షాయర్ పెళ్ళి, సో నికా ఉంది రేపు నైన్త్. సో చాలామంది క్రియేటర్స్ వస్తారు, అరుణ్ భాయ్ వస్తాడు, బిగ్ బాస్ అరుణ్ భాయ్, ఓకేనా. రాజన్న కూడా వస్తాడు మనతో పాటు, అల్లుడు వస్తాడు, దేవుడి బిడ్డ, ఓకేనా. అండ్ ఇంకా మనల్ని వస్తారు అక్కడ నుంచి చాలామంది క్రియేటర్స్, నార్త్ క్రియేటర్స్ వస్తారు. చూద్దాం ఎవరెవరు వస్తారో. మంచి ఫన్ అయితే ఉండబోతుంది మామ. ఇంకా ఒక త్రీ ఫోర్ బ్లాగ్స్, ఎన్ని బ్లాగ్స్ అయితే అన్ని బ్లాగ్స్ ట్రై చేస్తా గైస్. మాక్సిమం ఎంత కవర్ చేయగలుగుతానో అంత కవర్ చేసి ట్రై చేస్తా. ఆ రోజు నైటే ఎడిట్ చేసి నెక్స్ట్ డేనే అప్లోడ్ చేయడానికి కూడా ట్రై చేస్తా, ఓకేనా. బట్ మీరు ఈ బ్లాగ్కి, నేను ఏదైతే ఈ బ్లాగ్ పెడుతున్నానో ఈ బ్లాగ్కి టెన్ కే లైక్స్ కావాలి. స్పెషల్ బ్లాగ్ అనమాట ఇది. So Rajanna birthday blog. So తప్పకుండా లైక్ చేయండి మామ, ఓకేనా. See you at Rajanna's house. Finally మామ గొడవ గొడవ తర్వాత అన్నతో చాలా డిస్కషన్ చేశాను అనమాట కార్లో, డ్రైవర్ అన్నతో, ఏంది ఇక్కడ పరిస్థితి అని. అన్న చాలా బాధలు చెప్పుకున్నాడు ట్రాఫిక్ గురించి. ఉన్నలే, coming back to Rajanna's birthday. Finally Rajanna ఇంటికి రీచ్ అయిపోయినా మనము. ఓహో, ఇల్లు మొత్తం ముగ్గులతో రెడీగా ఉంది. ఆహా.
Let's go. రాజన్నకు ఫోన్ చేస్తాం మామ. హ్యాపీ బర్త్డే కింగ్ అంట. Hi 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 guys, ఇక్కడ చూడండి మనతో పాటు లాంగ్ డిస్టెన్స్ చరణ్. ఏంది ఖద్దరు గిద్దరు వేసినావు?
బేబీ
ఏంది ఖద్దరు గిద్దరు వేసినాడు? ఏంది మనోడు ఖద్దరు గిద్దరు వేసినాడు అన్న?
రాజాను బత్రి మరి
ఇది
వాయమ్మో ఓ రాయను
ఏదన్నా happy birthday king night full.
అవ్వా చూడు ఏమో రాజు మొత్తం చరణ్ ఇంకా మా చిట్టి
అవునా? సూపర్. కింగే అన్న, కింగే కరెక్ట్ రాశారు, కింగే. హలో ఫోటోకి ఇక్కడ వస్తా, ఇక్కడ ఇక్కడ టపాస్ నీకు ఇక్కడ అడుగుతా, ఇక్కడ రా, త్వరగా. డాడీ హ్యాపీ బర్త్డే డాడీ చెప్పు చెప్పు. Happy birthday to you Punju. ఇక్కడంతా కేక్ ఉంది, ఇక్కడంతా ఇదే ఇక్కడ ఈ పార్ట్లో ఇదంతా.
ఏం కాదులే అన్న.
ఈడ ఈడ తగిలింటే నేను తుడిచేసిన ఇదంతా చూడు, ఈడంత ఉంది ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఉంది మామ. ఇట్లా అనుకో ఒకసారి చేయి పైకి పెట్టు.
అందుతలేదండి.
అందుకే దాన్ని బాగా ఎక్సర్సైజ్ చేయాలి. ఏంది ఏంది నేనేమో ఖద్దరు వేసినావు ఏమి ఈరోజు?
ఈరోజు రాజన్న బర్త్డే అంటే మరి ఎట్టుండదు,
అంతే అంటావా?
సిండికేట్ మొత్తం వినపడాలా.
ఏయ్ వింటున్నారన్నా మీ మాటలు? వా వా వా. Long distance Charan
ఏ ఆగన్న,
గైస్, ఇతని పేరు long distance Charan. Long distance love రిలేషన్లో ఉండే మనోడు, సో అందుకే లాంగ్ డిస్టెన్స్ అని పెట్టాం పేరు.
False allegation guys, this is not I am expert.
Expect Red Bull
English రాదు.
ఏందో రెడ్ బుల్ అంటే రెడ్ బుల్ ఏందిరా? సో గైస్ ఫైనల్లీ ఇప్పుడు మనం అర్పిస్తా హోటల్కి వచ్చినాము. రాజన్న, రూత్,
भाई वो अर्पिस्ता नहीं यार, वो वो आर्टिसन है।
ఓ ఆర్టిసా ఆర్టిసా సారీ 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 అరే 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 సారీ, ఆర్టిసా హోటల్కి వచ్చాము డిన్నర్ చేయడానికి.
अरे क्या स्कूल पढ़ा रहे हो तुम, स्कूल जाके पढ़ो भाई। अच्छा
అల్లుడు చూడండి, ఓ my God, Calvin Calvin ఏమే అన్నా
दोस्त है हमारे मत्ता टास्क इधर आओ जी। तुम क्या बोल रहा था? अर्पिस्ता होटल।
అంటే అర్పిస్తా అంటే
अर्पिस्ता बोले तो वो आवाज निकलता नहीं, वो आ आ वो वाला नहीं होता है रो। ये आर्टिसन होटल।
సో మామ ఫైనలీ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ వచ్చినాం మామ, one and half hour literally. So ఇది అనమాట మనం వచ్చిన రెస్టారెంట్ ఇప్పుడు. So totally one and half hour అక్కడి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ కార్లో ఏం ట్రాఫిక్ రా నాయనా, మామూలు ట్రాఫిక్ కాదు, ఫుల్ హెవీ ట్రాఫిక్. ఇప్పుడు ప్లాన్ ఏమంటే ఇక్కడ కొంచెం ప్లాన్ చేసుకొని కాసేపు తర్వాత మళ్ళా ఓహో బాయ్స్ are here, అంతా బాయ్స్ అందరు ఇక్కడే ఉన్నారు. Oh my god, hi mad, how are you?
ఆయన టాస్క్ అన్న
ఏంది మ్యాడ్, ఓహో ఏంది మ్యాడ్, నీట్ నీట్ రౌండ్ నీట్ రౌండ్ లడ్డు ఉన్నట్టున్నాడు రౌండ్గా.
ఇగో టాస్క్ అయితే వచ్చిండు అల్లుడు, అందరికి అల్లుడే. మరి లడ్డులాగా ఉండాలి.
ఆ?
ఓ రోజు ఆ మాత్రం గుప్పుడు పట్టుండదు.
ఏంది ఏంది వచ్చేసి పురోహితం కూర్చో అది.
ఇప్పుడు దాకా ఏం చేసినావు మామ నువ్వు? పక్కకి ఏం చేసినావు నువ్వే? ఇప్పుడు దాకా ఏదో ఊరు రాజేంద్ర మాట్లాడుతున్నాడా? చూసారా మామ?
ఓహో
రోజు మామ కొంచెం హైట్ తక్కువ కానీ
సంవత్సరం ఎట్టెట్టా బాగున్నావు కదా గైస్. ఇతన్ని చూ గైస్ ఇతన్ని చూపిలేను నేను. ఇందాక ఏమైనా ఉంటే క్లిప్లో కట్ చేసేస్తా. ఏమైనా పడినావా చెక్ చేస్తారు నేను. సరే ఇతన్ని చూపిలేను. ఆగంబ ఆగంబ డైలాగ్
ఎడిటింగ్లా కట్ చేస్తారు గాయస్. ఒకవేళ నా ఫేస్ వచ్చినా గుర్తుపట్టకండి, అది ట్రిమ్ చేసి బయటకు రిలీజ్ చేయకండి.
అది అది కాదు, డైలాగ్ చెప్పి ఇట్లే
Thank you. టాస్క్ అన్న కలవడానికి వచ్చిన ఈ వీడియో చిన్న పిల్లల కోసం కాదు. ఇప్పుడు బొమ్మలు చూస్తాం అన్న బర్త్డే పార్టీకి.
కాదు. బాబా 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 గడ్డం గిడ్డం చూపించి ఫ్రెష్గా చూసినారన్నా. బాబా బా ఫ్రెష్.
టాస్క్ ఎట్లా చేస్తుండు బ్లాగ్ అంటే టక్ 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 అని తిప్పేస్తుంది అటు ఇటు.
మైక్ అవసరం లేదు మనకి, మనకి వాయిస్ ఆల్రెడీ బేస్ వాయిస్ అదే. ఓ రాజన్న ఇక్కడ బర్త్డే ఈరోజు ఇక్కడే అనమాట స్పెషల్. ఓహోహో cake cake is ready. Happy birthday to you. మనలో చాలా హిడెన్ టాలెంట్. గైస్ ఇప్పుడు మనం చూస్తున్నాం I am ruthless versus mad lion Y T లైవ్లో నా వ్లాగ్లో వన్ వి వన్ అయితే ఇద్దరు ఆడబోతున్నారు. ఏమి ఇప్పుడు ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఏం జరగబోతుంది అని. వీడియో అప్లోడ్ చేసిన ఆఫ్లైన్ వీడియో చూసినారో లేదో మరి అది చూసేసండి. Ammu plus Y T versus I'm ruthless commentary వేరే లెవెల్ ఇచ్చిన వీడియో అప్లోడ్ కూడా అయిపోయింది, పోయి చూసండి. అండ్ ఇది చూడండి, ఇద్దరు ఇక్కడ పోటాపోటీ పడబోతున్నారు. ఓ my God, hacks on చేసుకుంటున్న మ్యాడ్ లయన్ వైటీ ఇక్కడ చూడొచ్చు మీరు నీట్గా ఫైల్ ఆన్. ఓ మ్యాచ్ కూడా ఇక్కడ మనోళ్ళు ఆడుతున్నారు. మనోళ్ళు ఎక్కడున్నారు మామ?
Hashtag six ఈ మ్యాచ్
Hash six, last match hash త్రీయా? ఓ ఏం పర్లేదు, బాయ్స్ ప్లేడ్ వెల్, మనోళ్ళు బాగా ఆడుతున్నారు.
ఇంకా ఆట జరుగుతుంది. ఇది జస్ట్ చూపిస్తున్నారు ర్యాంక్.
ఇట్లా మీరు చాట్ అమ్మ పూర్తి యూఎన్కి గాడ్సన్ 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 అదే ఉండాల. అది మీ వాళ్ళకి చెప్పే ఏమైనా ఒక మాట చెప్పు, మీ వాళ్ళు ఈ వ్లాగ్ చూస్తారు నాకు తెలుసు ఖచ్చితంగా.
ఏం చెప్పాలి?
మీ వాళ్ళ మోటివేషన్ మాట ఒకటి.
మోటివేషన్ ఎక్కువ తొలి మెట్టు కొండని కొట్టు ఢీ కొట్టు రెండుగా పగిలి
ఏయ్ వేసుకో మ్యూజిక్ వేసుకో. చూడు రే మ్యాడ్ మిల్లింగ్ హ్యాక్స్ ఆన్ చేస్తుండు రే. ఆన్ చేసిండు, ఫైల్ ఆన్ చేసిండు, ఫైల్ ఆన్ చేసిండు మ్యాడ్. అబ్బా మ్యాడ్ అసలు స్ట్రీమ్లో వేరేలాగా కనిపిస్తావు, రియల్లో చాలా బాగున్నావు మ్యాడ్ నువ్వు. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఒక సెకండ్ ఇది పట్టుకో మ్యాడ్ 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 ఒక్క సెకండ్ నీ చెయ్యి మ్యాడ్, నీ చెయ్యి చెప్తా. నీ చేతిలో నువ్వు పెట్టేది సోమ బుధు మంగళ దూద్
అయితే రూత్ మౌత్ అయితే వన్ వన్ ఆడుతున్నాను అనమాట. సరదాగా ఫన్నీగా ఆడతాం రామే అడ్డు అన్నాడు. అది ఆన్ హ్యాక్ అయితే ఆన్ చేయట్లేదు మామ, సైలెంట్గా వన్ వన్ ఆడుతున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో.
అంతేనా? అయ్యో
రూత్ మామ ఏమో అరుస్తున్నాడు ఆడ.
కొట్టిర్రు కదా ఇప్పుడు కూడా.
God
రూత్ మామ
God send
అది నా కొడుకు దాన్ని ఎక్కు దీన్ని ఎక్కు ఆడతాడు, దిగి ఆడకుండా.
ప్రెస్టేషన్ చూడండి,
God send spider. అక్కడ మ్యాచ్ ఇంటెన్స్, ఇక్కడ మామ వన్ వి టూ జరగబోతుంది మామ. I'm ruthless hand cam చూడొచ్చు గేసి మీరు ఇక్కడ ఎంత ఫాస్ట్ తిప్పుతాడు మనోడు అనేది.
ఏదిరా క్యారీ
క్యారీ ఆడుతున్నాడా?
రిక్వెస్ట్ పెట్టాడు.
లేదు రిక్వెస్ట్ పెట్టండి మనోళ్ళు ఫైట్ తీసుకురు. లేదులే ఇంకా లేదు అన్న. భాయ్ ఇస్కా సౌండ్ కమ్ కరో థోడా. ఓ
సో
మీరు చూడొచ్చు three five mad three I'm ruthless six. ఈ వీడి హ్యాండ్ క్యామ్ చూడండి, సేమ్ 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 నేను నేను ఇచ్చిన ట్రైనింగే వీడికి.
అంటే బ్లాగ్ మంచిగా చేస్తావు.
బాగా ఆడుతుండు. నైస్ రా, నా పేరు నిలబెడుతున్నావు అల్లుడు అల్లుడు అని అందుకే రా నీకు పేరు పెట్టింది. పులిరా నువ్వు. కమాన్ మ్యాడ్, నిన్ను బామర్ది అని పేరు పెడతానా, వాంజి పడి దింగి చెప్తా. వాంజి పడి ఈ పొద్దు ఆదివారం, ఈ పొద్దు రాజన్న బర్త్డే, కొట్టాలి నువ్వు, కొట్టు మ్యాడ్.
నేను ఆయిల్ పెట్టుకుంటా.
ఎందుకు మ్యాడ్, ఏమైపోతుంది నీలో ఉన్న మైనస్ పాయింట్, ఎందుకు కొట్టలేకపోతున్నావు నువ్వు?
మైనస్ మైనస్ కాదు, నాకు కొంచెం ఆయిల్ ఇస్తావా?
ఆయిలా కొంచెం పక్కకు వస్తావు మరి.
ఆయిల్ ఇస్తే ఫింగర్ జారునాయి.
అయ్యయ్యో ఆయిల్కి దానికి సంబంధం లే మావా.
అంతే.
చేతిలో ఈడ పద్నాలుగు పద్నాలుగు డ్రా అవుతుంది. అల్లుడు నేను పక్కకు పోతున్నా, ఏరా డ్రా అయిపోద్ది. ఏ ఏరా ఊగుతాను, ఏరా పులి, అబ్బా వీడి హ్యాండ్ క్యామ్ చూసారు అది. ఏ ఏ అమ్మ ఇట్టా మనోడు ఊగుతున్నాడు.
అరే ఏంది
మీరు మామూలుగా తాగు ఊగుతారు, మావాడు తాగకుండానే ఊగి ఊగి కొడతాడు. అల్లుడు కొట్టు మ్యాడ్, కొట్టు మ్యాడ్, నువ్వు కొట్టు మ్యాడ్. అయిపోలే అయిపోయి మ్యాడ్ వన్ హెచ్పి రే.
Oh my god, it's unfortunately మ్యారిట్లో కొట్టేశాడు. డ్రా అయింది పదహైదు పదహైదు. ఇప్పుడు చూద్దాం గైస్ ఎవరు కొడతారు అనేది ఇంటెన్స్ ఉంది.
రే వాయిస్ వాడరా.
ట్రాకింగ్ పెట్టినావా? ట్రాకింగ్. ఓ వామ్మో, నాయన ఒటకాయలు. ముండ పుట్టేసారు ఎదురా చిచ్చుబుడి పెట్టినావా ఒటకాయలు? ఏందిరా ఈ ఒటకాయలు? ఏ ఇది నా ఒటకాయలు, ఇది నా ఒటకాయ.
అన్నా ఏంటది?
ఓ నాయనా, మళ్ళా మళ్ళా. ఇది నా ఒటకాయలు. పిల్లపు పొటకాయలు ఇలా ఉన్నాయి చిన్న చిన్నవి.
అంత అన్న అదేంటది?
ఇవి పిల్లపు పొటకాయలు. ఓ అమ్మో, ఓ నాయనో.
ఓ అన్న భయం అవుతుంది అన్న.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday అన్న, రానా. Happy birthday అన్న.
Happy birthday అన్నా.
Rutu,
Happy birthday Raja.
thank you so much.
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది.
ఈ పిల్ల ఈ వీడియో చిన్న పిల్లల కోసం కాదు.
కాదు.
దయచేసి మీ హెడ్ ఫోన్స్ పెట్టుకొని
చూడాలి.
ఒక ఫార్మాలిటీ కట్ చేయండి, ఒక నైఫ్ పెట్టండి, జస్ట్ నైఫ్ పెట్టండి.
ఊరికే నైఫ్ ఏది?
నైఫ్ ఉంటుంది దీన్ని.
చిన్న
కత్తిరాన్లో ఆడు ఉందిగా.
ఆ బాల్ తీసి రాసి ఉన్నావా?
మంచిగా బాగా నోట్లో పెట్టండి.
ఓకే
ఓకే
ఆడికి వస్తుంది మీరు కేక్ వస్తారా?
లేదు
మేము కేక్ చూస్తున్నాం.
పట్టు చేయి పట్టు.
అవునా?
ఆ భజంత్రీలు భజంత్రీలు
చైతన్య దా, ఒటకాయలు ఒటకాయలు దా.
ఒట్టకాయ చైతన్య ఒట్టకాయనా?
అది ఎవరు నువ్వే తినాలి అది. ప్లీజ్.
ఇద్దరు టాస్క్ అన్న టాస్క్
నేను తిను తిను తిను.
లైనా ఏ నువ్వు ఆడొద్దు. ఏయ్!
అదే
నేను
అదే అన్నది అన్నది
అదే
ఒకటే వేసాడు.
అటు ఇటు చేసి నాకైతే ఒట్టకాయ తినిపించారు.
ఏయ్, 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 ఏయ్! గట్టిగా ఆడాలా గేమా? ఏమి?
రాజన్న అంటే కేక్ కుక్కారు.
రేయ్ పృథ్వీ
నోట్లో పెట్టుకున్నాడు గైస్ మాటలు రాక.
కేకు కేకు
నువ్వు రారా పిల్లపో.
మంబా
కొత్తగా పెళ్ళైన వాడికి
తిన్నంట.
ఋతు
అన్న టాస్క్ కూడా పెట్టాలన్నా.
ఇది అలా ఇది అలా. ఆ, ఏదైనా ఒకటే బెట్టా. ఇది బటర్ స్కాచ్
ప్రకాష్ పట్టుకున్నా పొట్టకాయలు అదే పొట్టకాయలు.
స్టిక్కర్ లెక్క ఉంది. నాకు వద్దు బెట్ట, నేను సరే అయినాక తింటా.
క్రీమ్ ఉందంతా.
కొంచెం పెద్ద ఆ మీరు బీరు కదా వద్దగా.
నా చేతు పెట్టారా? ఇంకెవరికైనా కావాలా?
పెట్టారు పెట్టారు ఆగబ్బా, కుంబి క్యామ్ ఆఫ్ కర్ యార్.
చేతు అన్నా
సో బర్త్డే అయిపోయింది అనమాట. ఇప్పుడు batting, it's batting time. Wow, what a special starters. అన్నిటికన్నా నాకు దీంట్లో ఫేవరెట్ వెజ్ మావా, ఇది అంటే నాకు చాలా ఇష్టము కదా.
క్రిస్పీ కార్న్ నా ఫేవరెట్.
ఇది ప్రాన్స్ కదా, చాలా చాలా బాగుంది. ఫ్రెష్ వచ్చింది మావా.
నువ్వు వెళ్ళు
ఇది main item, star item. So yeah finally రూమ్కి వచ్చేసాం గైస్. ఇప్పుడు నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది అనమాట. సో బ్యాక్ టు రూమ్. ఇది మన రూమ్, మీరు చూడొచ్చు, ఇగ్నోర్ చేయండి, but yes we're back to room. So ఇది అనమాట మన day one vlog. I hope మీ అందరికీ నచ్చింటుంది. నచ్చింటే తప్పకుండా లైక్ కొట్టండి మామ. ఈ వ్లాగ్కి టార్గెట్ వచ్చి టెన్ కే లైక్స్ అనమాట. So let's make this happen. Ten K likes చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్ వేరే లెవెల్ రాబోతుంది. అండ్ ఫైవ్ డేస్ మనం హైదరాబాద్లో అయితే ఉండబోతున్నాం. సో ఫైవ్ డేస్ మనం ఏం చేస్తాం అనేది అయితే వ్లాగ్ అయితే డెఫినెట్లీ వస్తూ ఉంటుంది. సో మీరు తప్పకుండా లైక్, కామెంట్ మాత్రం మర్చిపోకుండా చేయండి. సో ఇదనమాట day one Rajanna birthday vlog. So బాగా ఎంజాయ్ చేసాము, మజా వచ్చింది. సో కేక్ కట్ చేసాము, అందరితో కూర్చున్నాం, చిల్ చేసాం, మాట్లాడాం. And yes, so first day మన హైదరాబాద్లో ఇలా అయితే ముగిసింది. Stay tune for the next vlog. తప్పకుండా like, share, comment and subscribe. Bye bye.